అందరికీ నమస్తే అండి, welcome back to our channel. ప్రతి శుక్రవారము అమ్మవారికి నేను పూజ ఏ విధంగా చేసుకుంటానో నా పూజా విధానాన్ని ఈరోజు వీడియోలో తెలపబోతున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆటంకం వస్తే తప్ప, లేదంటే ప్రతిరోజు తప్పకుండా ఇంట్లో పూజ చేసుకుంటాను. వారంలో ప్రతి గురువారము పూజా సామాను అలాగే దేవుని విగ్రహాలు క్లీన్ చేసుకుంటానండి. దీపారాధన ప్రమిదలు మాత్రం రెండు జతలు ఉంటాయి. ప్రమిదలు, హారతి స్టాండు మాత్రం ప్రతిరోజు క్లీన్ చేసుకొని పూజ చేసుకుంటాను. శుక్రవారం పూజ కోసం గురువారం సాయంత్రము పూజా సామాను, దేవుని విగ్రహాలు శుభ్రంగా కడిగి తుడిచి గంధం రాసి బొట్లు పెట్టి ఉంచుకుంటాను. అలాగే ప్రతి శుక్రవారము కామాక్షి దీపాన్ని కూడా వెలిగించుకుంటానండి. పూజా సామాన్తో పాటు కామాక్షి దీపానికి కూడా గంధం రాసి బొట్లు పెట్టి అలంకరించుకుంటాను. ఇలా ముందు రోజు సాయంత్రమే ఇవన్నీ చేసుకోవటం వలన శుక్రవారం పూజకు కాస్త టైం అనేది నాకు సేవ్ అవుతుంది. ఎందుకంటే ఉదయాన్నే పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించాలండి. వాళ్ళు వెళ్ళాకే మిగిలిన పనులన్నీ చేసుకొని స్నానం చేసి ఇక ప్రశాంతంగా కూర్చొని పూజ అయితే చేసుకుంటాను. అలాగే దేవుని విగ్రహాలకు కూడా గంధం రాసి బొట్లు పెట్టుకుంటాను. వారంలో ఒకరోజు ఈ విధంగా అన్నీ కూడా డీప్ క్లీన్ చేసుకుంటానండి. ఇక నాకు వారం అంతా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది పూజ చేసుకోవటానికి. పూజ ప్రారంభించటానికి ముందు పూజా మందిరంలో ఉన్న ఈశాన్యం మూలలో ఈ విధంగా కుబేర ముగ్గు వేసుకుంటానండి. దానిలో కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ వేసి రాగి చెంబులో కూడా పసుపు, కుంకుమ, జవ్వాది, అక్షితలు, కొద్దిగా కర్పూరము, అలాగే ఒక పుష్పాన్ని పెట్టి దానిని ఈ ముగ్గు మీద ఈ విధంగా పెట్టుకుంటాను. తరువాత ముందుగా తులసమ్మకు పూజ చేసుకుంటానండి. తులసమ్మను పూలతో అలంకరించి ధూపం వేసి నైవేద్యము కొద్దిగా మంచినీళ్లు పెట్టి నమస్కారం చేసుకుంటాను. ఇక తరువాత ఇంట్లో పూజ అనేది ప్రారంభించుకుంటాను. విగ్రహాలను క్లీన్ చేసే ముందు ఈ ముత్యాల దండలు కూడా తీసేసి క్లీన్ చేస్తాను. అలంకరించే ముందు వీటిని కూడా కొంచెం పసుపు నీళ్ళల్లో కడిగి తరువాత దేవుని విగ్రహాలకు, ఫోటోలకి అలంకరిస్తానండి. శుక్రవారం రోజు నేను అమ్మవారికి షోడశోపచారాలతో పూజ చేసుకుంటానండి. షోడశోపచార పూజ కోసం అమ్మవారిని ఈ విధంగా సిద్ధం చేసుకుంటున్నాను. ఒక చిన్న పీట వేసి దాని మీద ఈ విధంగా ఒక ప్లేట్ పెట్టుకొని తమలపాకు వేసి అమ్మవారిని పెట్టుకుంటున్నానండి. అంటే పీఠం ఏర్పాటు చేస్తున్నట్టుగా ఈ విధంగా ఒక చిన్న పీఠాన్ని అయితే పెట్టుకుంటున్నాను. మా పూజా మందిరం చాలా చిన్నగా ఉంటుందండి. ఇంకా ఉన్నంతలోనే అన్నీ ఈ విధంగా చిన్నగా సర్దుకొని పూజ అయితే చేసుకుంటాను. అలాగే ప్రతి శుక్రవారము కామాక్షి దీపం వెలిగించుకుంటానని చెప్పాను కదండి.
దానికోసము ఈ విధంగా ఒక ప్లేట్ పెట్టి ప్లేటులో దీపాన్ని అయితే పెట్టుకుంటున్నాను. ముందుగా అయితే దేవుని విగ్రహాలను అలాగే దేవుని ఫొటోస్ని కూడా పూలతో అలంకరించుకుంటానండి. పూజా మందిరంలో ఉన్న దేవుని విగ్రహాలు, దేవుని ఫోటోలు పూలతో నిండుగా ఉండి దీపాల వెలుతురులో కలకల్లాడుతూ ఉంటే చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. నేనైతే పూజ చేసుకున్న తర్వాత కూడా పదే పదే వచ్చి పూజా మందిరాన్ని చూసుకుంటూ ఉంటాను. దేవుని విగ్రహాలకు, ఫొటోస్కి పూలు పెట్టిన తరువాత కామాక్షి దీపాన్ని సిద్ధం చేసుకుంటున్నానండి. ప్రతి శుక్రవారము కూడా కామాక్షి దీపంలో మూడు వత్తులను ఒక వత్తిగా చేసి ఆ వత్తికి కుంకుమ రాసి వెలిగిస్తానండి. ఇలా ఎరుపు వత్తితో దీపారాధన చేయటం వలన ఇంట్లో ఎటువంటి చిరాకులు, గొడవలు లేకుండా ఇంట్లో ప్రశాంతంగా ఉండటమే కాకుండా ఆర్థికంగా కూడా బాగా కలిసి వస్తుందండి. కామాక్షి దీపంతో పాటు నిత్య దీపారాధన కోసం విడిగా మళ్ళీ రెండు ప్రమిదలైతే పెట్టుకుంటాను. ఇలా అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత అగరవత్తితో ముందుగా కామాక్షి దీపాన్ని వెలిగిస్తానండి. తరువాత నిత్య దీపారాధన చేసుకుంటాను. కామాక్షి దీపాన్ని వెలిగించిన తరువాత కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షతలు వేసి నమస్కారం చేసుకుంటానండి దీపలక్ష్మికి. ఇక తరువాత ముందుగా ఆదిదేవుడైన గణపతికి పూజ చేసుకుంటానండి. గణపతికి పుష్పము, గంధము, ధూపము, దీపము, నైవేద్యము అంటే పంచోపచార పూజ చేసుకుంటాను. ఎక్కువ సమయం ఉంటే గణపతికి కూడా షోడశోపచార పూజ చేసుకుంటానండి. కానీ ప్రతిసారి సమయం ఎక్కువగా ఉండదు. గణపతికి కూడా షోడశోపచార పూజ చేసి అమ్మవారికి పూజ చేయాలంటే చాలా ఆలస్యం అయిపోతుందండి. అందుకనే గణపతికి పంచోపచార పూజ చేసుకుంటానండి. అలాగే తప్పకుండా గణపతి షోడశనామాలు కూడా చదువుకుంటాను. షోడశనామాలు చదివే టైం లేకపోతే ఓం గన్ గణాధిపతయే అనే మంత్రాన్ని పదకొండు సార్లు చదువుకుంటాను. ఇక ఇప్పుడు ఆచమనం చేసుకుని అమ్మవారి పూజనైతే ప్రారంభిస్తాను. అమ్మవారికి అర్ఘ్యపాద్యాలు సమర్పించి ఆవాహనం చేసుకొని ఆసనం వేసి పుష్పము, గంధము, పసుపు, కుంకుమ, అక్షతలు సమర్పించి నమస్కారం చేసుకుంటాను. సమయం ఎక్కువగా ఉంటే అమ్మవారికి అభిషేకం కూడా చేసుకుంటానండి శుక్రవారము. లేదు అనుకుంటే పంచామృత స్నానం సమర్పయామి అనే ఉపచారం చెప్పుకొని నీటిని అమ్మవారికి చూపిస్తాను. తప్పకుండా ప్రతి శుక్రవారము లలితా సహస్రనామము, కనకధార స్తోత్రము, దేవి ఖడ్గమాల చదువుకుంటానండి. ఒక్కొక్క శుక్రవారము ఒక్కొక్క విధంగా చేసుకుంటాను. నా మనసుకు ఏ రోజు ఏ విధంగా పూజ చేయాలి అనిపిస్తే ఆ విధంగా చేసుకుంటానండి. ఒక్కొక్క వారము కుంకుమ పూజ చేసుకుంటాను. ఒక్కొక్క వారము పూలతో పూజ చేసుకుంటాను. పూలు ఎక్కువగా లేకపోతే అక్షతలతో పూజ చేసుకుంటానండి. ఇలా నా మనసుకు అమ్మను ఏ విధంగా పూజించాలి అనిపిస్తే ఆ విధంగా పూజ చేసుకుంటాను. అమ్మవారి సూత్రాలు చదువుకున్న తర్వాత అమ్మకు ధూపం వేసి దీపం చూపించి నైవేద్యం సమర్పిస్తాను. నైవేద్యంగా ఒక్కొక్క వారము పరమాన్నం కానీ పాయసాన్ని కానీ వండి నివేదిస్తానండి.
లేదంటే ఇంట్లో ఏమైనా పండ్లు ఉంటే పండ్లను అమ్మకు నైవేద్యంగా సమర్పిస్తాను. అలాగే ప్రతి శుక్రవారము కామాక్షి దీపం వెలిగిస్తాను కదండి. కామాక్షి దీపం దగ్గర కూడా కొంచెం పాలను నైవేద్యంగా నివేదిస్తాను. కామాక్షి దీపము అంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి స్వరూపమే కాబట్టి లక్ష్మీదేవికి ప్రీతికరమైన పాలను నైవేద్యంగా నివేదిస్తే చాలా మంచిదండి. నైవేద్యం సమర్పించిన తరువాత అమ్మకు మిగిలిన దేవతామూర్తులందరికీ కూడా కర్పూర నీరాజనం ఇస్తానండి. పూజ మొత్తం పూర్తయిన తర్వాత కూడా పూజా మందిరంలో అమ్మకు ఎదురుగా కూర్చొని కాసేపు ఆ అమ్మను అలాగే చూస్తూ ఉంటానండి. అలాగే నా సంతోషాలు, నా సుఖాలు, నా బాధలు, నా కష్టాలు అన్నీ కూడా పూజా మందిరంలో నేను పూజించుకుంటున్న దేవుళ్ళందరికీ చెప్పుకుంటాను. మన కష్ట సుఖాలు ఏవైనా సరే వాళ్ళకి వీళ్ళకి చెప్పుకోవటం వలన ఎటువంటి ప్రయోజనం ఉండదండి. ఇంకా చులకనైపోవటం తప్ప. అదేదో మనం నమ్ముకున్న ఆ భగవంతుడికే చెప్పుకుంటే మనసు కాస్త తేలికపడి ప్రశాంతంగా ఉంటుందని నేను నమ్ముతాను. అందుకే నాకు సంతోషం వచ్చినా కష్టం వచ్చినా నేను పూజించే దేవుడికే చెప్పుకుంటాను. మన సనాతన ధర్మంలో ప్రతి ఒక్కరూ చాలా సులభంగా poojalu ఏ విధంగా చేసుకోవాలి, అలాగే సులభమైన పద్ధతిలో భగవంతుని అనుగ్రహాన్ని ఏ విధంగా పొందాలి అనే విషయాన్ని తెలియచేయటమే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. కాబట్టి వీడియోస్ చూస్తున్న మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. చూశారు కదండి, ప్రతి శుక్రవారము కూడా అమ్మకు నేను చేసుకునే పూజా విధానం అయితే ఇలాగే ఉంటుంది. షోడశోపచార పూర్తి పూజా విధానము ఎవరికైనా కావాలి అనుకుంటే కమెంట్ చేయండి, తప్పకుండా ఆ వీడియో కూడా చేస్తాను. నేను చేసిన పూజా విధానం నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.